హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి టూ శారీస్ అలాగే ఒకటి బ్లౌజ్, స్టిచ్డ్ బ్లౌజ్ అనేది ఉందండి ఇందులో. అలాగే దాని కాస్ట్ ఎంత వచ్చింది అనేది నేను మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, శారీస్ కాస్ట్ కూడా. అలాగే ఇవి ఎలా తీసుకున్నాను అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఇప్పుడు వచ్చేసి నేను వన్ బై వన్ చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి నేను శారీ చూపిస్తున్నానండి. ఆల్రెడీ నేను ఓపెన్ చేసి చూసేసాను. శారీ అయితే చాలా బాగుంది. అంటే ఎందుకు ఓపెన్ చేసి చూసానంటే ఈ ఫోర్ ప్రొడక్ట్స్ వచ్చేవరకు అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డే అనేది వచ్చింది అన్నట్టు, టూ డేస్ గ్యాప్తో వచ్చినాయి అన్నట్టు. అందుకోసం అని చెప్పేసి నేనైతే శారీ అయితే ఎవరికైనా శారీస్ అంటే ఇష్టంగా ఉంటుంది కదండి, మనం ఆర్డర్ చేసిన శారీ ఎలా వచ్చింది అనేది చూడడం కోసం అని చెప్పేసి నేను ముందే ఓపెన్ చేసి చూసేసాను. చాలా బాగా వచ్చిందండి. క్లాత్ మాత్రం చాలా బాగుంది. అంటే కాటన్ సిల్క్ అనేది ఉందండి, ఇది ప్యూర్ కాటన్ అనేది కాదు. అయితే కాటన్ సిల్క్ అయినా కానీ చాలా సాఫ్ట్గా ఉంది. మొత్తం కూడా శారీ ఇలా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. మనకు బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగా వచ్చిందంటే ఈ డిజైన్కి కరెక్ట్గా వచ్చింది అన్నట్టు. అలాగే ఇది మొత్తం కూడా శారీ వచ్చింది. బార్డర్ కూడా మనకు ఇక్కడ కొంచెం సిల్వర్ కలర్లో వచ్చిందండి. ఇది ఇలా చాలా బాగుంది కలర్ వచ్చేసి. మొత్తం కూడా శారీ ఇలానే ఉందండి. అలాగే ఇప్పుడు వచ్చేసి నేను మీకు ఇంకొక ప్రోడక్ట్ అనేది చూపిస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి నేను మీకు బ్లౌజ్ అనేది చూపిస్తున్నాను. బ్లౌజ్ ఎలా వచ్చిందో ఒకసారి నాకు కూడా చూడాలని ఉంది, అందుకోసం అని చెప్పేసి ఇది ఓపెన్ చేస్తున్నానండి. అయితే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఏమైనా మెటీరియల్స్ తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి. ఇది వచ్చేసి మనకు ఎంత ఉంది అనేది నేను మొత్తం కూడా ఇప్పుడు చూపిస్తానండి. సైజ్ ఎంత ఉంది దాని గురించి మొత్తం కూడా నేను ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను చూడండి. మనకు ఇది వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అండి. అక్కడ మనకు ఆల్రెడీ అన్నీ కనిపిస్తూ ఉంటాయి అన్నట్టు. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ మనకి ఇక్కడ ఇక్కడ ఉండే కనిపించిందే చూస్తున్నా అదే మీకోసం. ఇగో ఇక్కడ చూడండి, మనకు ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఇక్కడ ఉంది. మనం ఆర్డర్ చేసేటప్పుడు కూడా మనకు అక్కడ ఆప్షన్స్ అనేటివి ఉంటాయి. దీంట్లో మాత్రం మనకు ట్వంటీ ఎయిట్ ట్వంటీ సిక్స్ నుండి ఫార్టీ టూ వరకు అయితే ఉండే సైజు సైజ్ అన్నట్టు. సైజ్ గురించి చెప్తున్నాను నేను మీకు. ఇక్కడ మనకి ఏ సైజ్ అనేది కావాలో ఆ సైజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ చూడండి, హ్యాండ్స్కి కూడా చాలా బాగుంది వర్క్ అనేది. దీని ప్రైస్ వచ్చేసి మనకు, ఇంతకుముందు నేను శారీ ప్రైస్ చెప్పలేదండి, సారీ. శారీ ప్రైస్ వచ్చేసి మనకు ఫైవ్ హండ్రెడ్ పడిందండి. ఇది శారీ శారీ వచ్చేసి మనకు ఫైవ్ హండ్రెడ్లో వచ్చింది. ఇది వచ్చేసి టూ ఫిఫ్టీకి వచ్చిందండి. టూ ఫిఫ్టీ కూడా కాదు, టూ థర్టీ వచ్చింది.
టూ థర్టీ వచ్చిందండి ఇదైతే. మనకు బ్యాక్ కూడా ఇక్కడ నెక్ వచ్చింది. అంటే ఇక్కడ మొత్తం కూడా మనకు బ్యాక్ నెక్ దగ్గర కూడా మంచి డిజైన్ అనేది వచ్చింది. అలాగే మనకు ఇక్కడ చూడండి బ్లౌజ్ మొత్తం కూడా మనకి మంచి పైపింగ్ అనేది వచ్చింది చూడండి. ఇక్కడ మొత్తం కూడా పైపింగ్ వచ్చింది. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంది ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అని ఉంది. మామూలుగా ఉండే వాళ్ళకైతే కరెక్ట్గా సూటబుల్గా ఉందండి బ్లౌజ్ వచ్చేసి. మన కుట్టు ఎలా ఉందో చూద్దాము. కుట్టు మాత్రము లోపల సైడు ఓన్లీ వన్ కుట్టుతోనే ఎలా స్టిచ్ చేశారో ఏమోనండి తెలియదు, కానీ చాలా బాగా వచ్చింది బ్లౌజ్ మాత్రం. మంచి కాటన్ ఉందండి ఇది మాత్రము. మనకు ఇది ప్రిన్సెస్ కట్లో వచ్చిందండి బ్లౌజ్ అయితే. మనకు మామూలుగా క్లాత్ తీసుకొని వేరే ఏదైనా బయట కుట్టించుకోవాలంటేనే టూ హండ్రెడ్ ఉంది. అలాగే దీనికి వర్క్ వచ్చింది, ప్లస్ స్టిచ్డ్ బ్లౌజు, హ్యాండ్స్కి కూడా మనకు పైపింగ్ అనేది వచ్చింది. చాలా బాగుందండి ఇది మాత్రం. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి ఈ బ్లౌజ్ పీస్ని మాత్రం. బ్లౌజ్ పీస్ కాదండి, బ్లౌజే. ఇక్కడ కూడా మనకు బోట్ నెక్ అనేది వచ్చింది, చాలా బాగా ఉంది. ఫిట్టింగ్ కూడా అంతా కూడా చాలా నీట్గా ఉంది. మనకి ఇక్కడ చూడండి మంచి ఫ్లవర్స్ వచ్చాయి. అన్ని శారీస్కి కూడా కలర్ అనేది చాలా బాగా మ్యాచ్ అవుతుంది చూడండి. Black and pink, gold colour, cream colour, అలాగే గ్రీన్ కలర్ కూడా ఉంది ఇక్కడ చూడండి. మంచి పింక్ కలర్ కూడా వచ్చింది. హ్యాండ్స్కి అయితే ఇంకా చాలా బాగుందండి. ఇక్కడ చూడండి హ్యాండ్స్కి మనకు చాలా నీట్ లుక్ అనేది ఉంది చూడండి, చాలా బాగుంది. ట్రై చేయండి. మీరు కోడ్ కావాలి అంటే కూడా కామెంట్ చేసి చెప్పండి, నేను కోడ్ అనేది ఇస్తాను. ఇప్పుడు వచ్చేసి నేను మీకు ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇది కూడా నేను ఓపెన్ చేసేసానండి. ఇవి ఇవి దేనికోసం అని అంటే ఇక్కడ మనకి బ్లౌజ్కి, అంటే ఈ బ్లౌజ్కి కాకపోవచ్చు, నేను ఈ బ్లౌజ్కి ఆల్రెడీ బాగుంది కాబట్టి నేనైతే దీనికి స్టిచ్చింగ్ అయితే చేయనండి. అయితే ఇవి దేనికోసం అని అంటే ఇక్కడ చూడండి, మనకు ఇక్కడ మనకు ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయండి ఇవి వచ్చేసి మనకు ఏంటి ఏంటి అంటే ఇవి ఇక్కడ కింద సైడ్ మొత్తం కూడా స్టిచ్చింగ్, ఇక్కడ వేరే వర్క్ బ్లౌజెస్కి కానీ ఇలా స్టిచ్ చేసినవి ఉంటాయి చూడండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇలా మొత్తం కూడా మనము స్టిచ్చింగ్ చేతి పైన అయినా చేసుకోవచ్చు, చేతి పైన చేయాలండి ఇది కంపల్సరీగా. ఇవి అండి మొత్తం కూడా ఇలా మొత్తం కూడా శారీస్కి శారీస్కి కాదు బ్లౌజ్ హ్యాండ్కి మాత్రం పర్ఫెక్ట్గా వస్తాయండి. చాలా బాగుంది ఇక్కడ ఇలా. దీనికి కింద సైడ్ ఏమో మనకు వైట్ కలర్ పూస వచ్చి కింద సైడ్ మళ్ళీ గోల్డ్ కలర్దనే వచ్చింది. మనకి ఇక్కడ పైన స్టిచ్చింగ్ చేసుకోవడానికి మరొకటి అనేది వచ్చిందండి.
చాలా బాగుంది. ఇవి వచ్చేసి మనకు వన్ ఫార్టీ రూపీస్లో వచ్చాయి. ఫార్టీ పీసెస్ అనేటివి ఉన్నాయి, ఫార్టీ ఉన్నాయి ఇవి మొత్తం కూడా. ఇందులో మనకు కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. నేను మాత్రం గ్రీన్ కలర్ తీసుకున్నాను. వైట్ కలర్ స్టోన్ అనేది కిందికి వచ్చిందండి. మీరు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కింద సైడ్ వైట్ కలర్ స్టోన్ ఉందో లేదో చూసుకొని తీసుకోండి. అంటే లుక్ అనేది కొంచెం బాగుంటుంది అని చెప్పేసి. అలాగే మీరు ఏదైనా ప్రొడక్ట్ తీసుకునేటప్పుడు కింద సైడు తీసుకున్న వాళ్ళు కామెంట్ అనేది పెడతారు ఆ ప్రొడక్ట్ గురించి, బాగుందో బాగాలేదో అని చెప్పేసి. అది చదివి తీసుకుంటే చాలా బాగా మనకు రేటింగ్ కూడా ఇస్తూ ఉంటారు. ఫోర్ పాయింట్ పైన ఇక ఎక్కువగా ఉన్న వాటికైతే మనము ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వాలి. ఎందుకోసం అంటే ఆ ప్రొడక్ట్స్ అనేటివి చాలా బాగున్నాయని మీనింగ్ అండి. కొంచెం కాస్ట్ ఎక్కువ, కాస్ట్ అయితే చాలా బాగుందండి. ఇది టూ ఫిఫ్టీలో మనకి ఏమొస్తుందండి చెప్పండి. స్టిచ్డ్ ప్లస్ మనకు ఇక్కడ మొత్తం కూడా మనకు పైపింగ్ అలాగే వర్క్ వచ్చింది, చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మరో శారీ అండి. ఇక్కడ సైడ్ కూర్చోలేటి. ఇది వచ్చేసి మనకు మరొక శారీ అండి. ఇది చాలా బాగుంది. ఇది ఒకసారి చూడండి, ఇక్కడ మనకు బర్డ్స్ అనేటివి వచ్చాయి. కలర్ కూడా మనకు మంచి ఆరెంజ్ కలర్ అనేది ఉందండి. దానికి మంచిగా ఫ్లవర్స్ అలా వచ్చేసాయి. బ్లౌజ్ మొత్తం కూడా ఇలా చిన్న చిన్న బర్డ్స్తోని చిన్న చిన్నగా ఇలా వచ్చాయండి. ఇక్కడ ఇగో ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది ఇది మొత్తం కూడా మనకు బర్డ్స్తో వచ్చింది. ఈ బ్లౌజ్ పీస్ అనేది మొత్తం కూడా మనకి ఇగో బర్డ్స్తో వచ్చిందండి. మనకు చీర ఇది ఇగో పళ్ళు వచ్చేసి ఇది మొత్తం పెద్ద పెద్ద బర్డ్స్తో వచ్చింది అన్నట్టు ఇది ఇలా. ఓకేనండి. శారీ మొత్తం ఏమో ఇలా చిన్న చిన్న బర్డ్స్తో వచ్చింది. మనకి బ్లౌజ్ పీస్కి ఏమో ఇంకా చిన్న బర్డ్స్ అనేటివి వచ్చాయి అన్నట్టు.
ఇంకా
అర్థమైందని అనుకుంటున్నానండి.
ఇంతే ఇంత చిన్న
ఇలా శారీ మొత్తం కూడా ఇలా ఉంది, చాలా బాగుంది.
హలో.
ఇది కూడా మనకు ఇది వచ్చేసి టూ ఎయిటీ రూపీస్లో వచ్చిందండి ఈ శారీ వచ్చేసి. అంటే ఈ శారీ నేను ఎప్పుడు తీసుకున్నానంటే ఆఫర్లో ఉన్నప్పుడు తీసుకున్నాను. అంటే మనకు సేల్ అనేది జరుగుతూ ఉంటుంది. మొన్న నైన్టీన్త్కి ట్వంటీన్త్కి సేల్ అనేది ఉండే, ఇప్పుడు మళ్ళీ సేల్ అనేది జరుగుతూ ఉంది. ఫస్ట్కి సెకండ్కి సేల్ అనేది జరుగుతుంది. అప్పుడు తీసుకున్నారనుకోండి చాలా బాగా మీకు రేట్లు అనేటివి ఒక hundred rupees, fifty rupees, one fifty rupees తక్కువ అనేది ఉంటుంది అన్నట్టు. మనకు కూడా కావాల్సింది అదే కదండి. ఒక హండ్రెడ్ రూపీస్ మినిమం కొంచెం తక్కువ ఉంది అని అంటే అది తీసుకోవడానికి కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తాం కాబట్టి మనకు కొంచెం అది బాగా అనిపిస్తుంది. అలాగే మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసి నేను మీకు ఒక చూపిస్తాను చూడండి. ఇది అది పూడగొట్టకు కొంచెం. ఇక్కడ చూడండి, నేను ఈ స్టోన్స్ అనేటివి అయితే నేను ఒకటి తీసుకున్నాను. ఇది బి సెవెన్ థౌజండ్ గ్లూ అని ఒకటి ఉంటుంది మనకు. ఈ గ్లూ ఏంటంటే మనం ఏ స్టోన్స్ అంటు పెట్టినా కానీ ఊడిపోకుండా, కొంచెం వాటర్లో తడిసినా కానీ, ఈ గాజు వాటర్లో తడిసింది ఆల్రెడీ మనకు స్టోన్స్ అనేటివి అసలు ఊడిపోవట్లేవండి. ఈ గ్లూతో నేను ఈ బ్యాంగిల్ అనేది చేశాను అన్నట్టు. అలాగే మీకు బ్యాంగిల్స్ వీడియో కావాలి అంటే ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళి క్లిక్ చేసి చూడండి. బ్లౌజ్ కటింగ్ వీడియోస్ కూడా మనకు ఛానల్లో ఉన్నాయి, అక్కడికి వెళ్ళి క్లిక్ చేసి చూడండి. ఇక్కడ మనకు ఈ గ్లూ అనేది యూజ్ చేసి నేను ఇక్కడ ఈ బ్యాంగిల్ చేశాను. వాటర్లో కూడా తడిసాయండి, మా పాప వాడింది. అయితే ఇలా ఎందుకు వైట్ కలర్లో కనిపిస్తుంది అని అంటే నేను ఫస్ట్ వేరే గ్లూ అనేది వాడుతుంటే, ఈ గ్లూ కాదు వేరేది ఫైబర్ గ్లూ అని ఒకటి ఉంటుంది ఉంటుంది కదండి, కామన్గా మనం వాడుతూ ఉంటాం చూడండి. అది ఫస్ట్ పెడితే మనకు మొత్తం కూడా స్టోన్స్ అన్నీ ఊడిపోతున్నాయి అని చెప్పేసి నేను సెర్చ్ చేస్తే ఈ బీ సెవెన్ థౌజండ్ గ్లూ అనేది కనిపించింది. ఒకసారి ఆర్డర్ చేద్దామని చేశాను. ఇది వచ్చేసి మనకు సెవెంటీ రూపీస్లో వచ్చింది, వన్ వచ్చింది, ఓన్లీ వన్ సెవెంటీ రూపీస్ అండి. ఇలా మనకు బ్యాంగిల్స్ అనేవి చాలా బాగున్నాయి. నేను ఇంకా కొన్ని బ్యాంగిల్స్ మెటీరియల్స్ చేయడానికి అయితే వీడియో అయితే తీస్తానండి. ఆ వైట్ కలర్లో ఉండేది ఫస్ట్ గ్లూ అన్నట్టు, ఇది మాత్రం చాలా బాగా పనిచేస్తుంది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు చిన్నపిల్లలకి ఇంట్లోనే. అలాగే మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching అండి.